Praise the lord. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ప్రభువైన యేసుక్రీస్తు పేరిట శుభాభివందనములు తెలియజేస్తున్నామండి. అపొస్తలుల కార్యములు 16 అధ్యాయం 9వ వచనం. అప్పుడు మాసిదోనియ దేశస్థుడైన ఒకడు నిలిచి, నీవు మాసిదోనియకు వచ్చి మాకు సహాయము చేయుమని అతన్ని వేడుకొనుచున్నట్లు రాత్రివేళ పౌలుకు దర్శనము కలిగెను. ఈ పిలుపు దైవజనుడును సువార్త యోధుడైన పౌలునకు వచ్చెను. దేవుని యొక్క విలువైన పిలుపులు లోకమంతటను బ్రాడ్కాస్ట్ చేయబడుచున్నవి. ఏ నరుని హృదయము పరిశుద్ధాత్మలో లోనికి లోనై సిద్ధపరచబడినో ఆ నరుడు దేవుని పిలుపును వినుచున్నాడు. సమూయేలు బాల్యమునందే దేవుని యొక్క పిలుపును విన్నాడు. మోషే 80 ఏండ్లకు ఆ దేవుని పిలుపును విన్నాడు. అబ్రహాము 75 ఏండ్లకు దేవుని పరిశుద్ధ స్వరమును విన్నాడు. యెషయా దర్శన కాలంలో తన పెదవులు పరిశుద్ధపరచబడిన పిదప దేవుని పవిత్ర వాక్యమును ఉచ్చరించ యోగ్యునిగా చేయబడిన తరువాత ఆయన దేవుని స్వరము విన్నాడు. దేవుని స్వరము మన చుట్టూను మ్రోగుచున్నది. వినలేని చెవులు, చూడలేని కన్నులు, గ్రహించలేని హృదయములను కలిగినందున మనము ఆయన పిలుపును వినటలేదు. దేవుని పిలుపు రెండు రకాలుగా ఉన్నది: రక్షణార్థమైన పిలుపు, సువార్త వ్యాప్తి నిమిత్తమైన పిలుపు. ఇప్పుడు పౌలుకు వచ్చినది రెండో విధమైనది. నశించుచున్న లోకం యొక్క అంగలార్పు దేవుని హృదయాంతరంగమందు చొచ్చి ఆయనలో నుంచి ఈ పిలుపులు నలుదిశలు వ్యాపించుచున్నవి. ఉన్నత సత్యమేదో, కార్యసాధమగు భక్తి ఏదో అది చివరకు నిలుస్తుంది. పౌలును దేవుడు పిలిచినప్పుడు లోకమంతటికై పిలిచెను. ఎంత ఉన్నత ఉద్దేశమో తండ్రి అయిన దేవునికి ఉన్నది. పరిసయ్యుల క్రమశిక్షణ కలిగి విద్వాంసుడైన గమలీయేలు జ్ఞానమును నేర్చుకొని సాటిలేని మతాభిమాని అయి ఉండిన పౌలును దేవుడు పిలిచాడు. ఎంత గొప్ప పిలుపు, ఎంత ధన్యకరమైన పిలుపు, ఎంత శ్రేష్టమైన పిలుపు. నీ రక్షణకు కారణమైన దేవుని ప్రేమ లోకము రక్షింపబడుటకు నిన్ను వాడ ప్రయత్నించుచున్నది. ప్రియుడా, దేవుని పిలుపు ఎప్పుడైనా వినియున్నావా? మాసిదోనియ వారు పౌలును పిలుచుచున్నారు. దేవుని ప్రేమతో నిండిన హృదయము ఈ పిలుపును వినుచున్నది. దేవుని ప్రేమతో నీ హృదయము కూడా నిండి ఉండిన ఆ పిలుపును నీవు విందువు. హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుణ్ణి చూచెదరు. ప్రేమ హృదయం గలవారు దేవుని సువార్త కొరకై పిలుపును విందురు. దేవుడు తన పరిశుద్ధ మాటలు దీవించునుగాక. ఆమేన్.